Hi, welcome to Hasini Venkatesh tailoring channel. ఈరోజు లేటెస్ట్ ట్రెండీ పఫీ హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూద్దాము. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది బిగినర్స్ కోసం అయితే పర్ఫెక్ట్ అండి. క్లియర్గా చూడండి. ముందు main cloth and lining cloth రెండు అటాచ్ చేసుకోవాలి నీట్గా. అటాచ్ చేసుకున్న తర్వాత మిగతా అంటే సైడ్స్కి ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం ముందు పఫ్ కోసం అని చెప్పి కట్ చేసుకున్న ఆ క్లాత్లో అంటే ఫ్రిల్స్ మనం పెట్టుకోవడానికి ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదండి, దాన్ని మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అది ఎలా పెట్టుకోవాలనేది మీకు క్లియర్గా వీడియోలో చూపించాను చూడండి. టక్స్ పెట్టుకుంటాం కదా మనం ఫస్ట్, ఎక్కడైతే టక్స్ పెట్టుకున్నామో అక్కడి నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఎక్కడైతే టక్స్ ఉందో అక్కడ వరకు ఎండ్ చేయాల్సి ఉంటుంది. నీట్గా చిన్న చిన్నగా పెట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది. మరి పెద్ద పెద్దగా ఉంటే అంత బాగుండదండి. చిన్న చిన్నగానే పెట్టుకొని, మరీ చిన్నగా కాదు, కొంచెం మీడియం సైజులో ఫ్రిల్స్ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా నీట్గా పెట్టుకోండి. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా అండి. అంటే వీడియో తీయడానికి వేరే ఎవరు లేరండి. సో నేను మొబైల్లో ఫ్రంట్ సైడ్ పెట్టుకొని ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి వీడియో తీస్తున్నాను. నాకైతే క్లియర్గానే ఉంది అనిపిస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు వేరే ఇంకేదైనా వీడియోస్, ఏ టైప్ ఆఫ్ వీడియోస్ అయినా సరే చేయండి అని అడిగి అడిగితే మీకోసం నేను ఖచ్చితంగా చేస్తాను. పైన వైపు ఎలా అయితే పెట్టుకున్నామో సేమ్ టు సేమ్ కింద వైపు కూడా అలానే ఫ్రిల్స్ సెట్ చేయాలండి. ఈ పఫీ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనే వీడియో నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఫ్రిల్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయ్యిందండి. చూసారు కదా ఎలా ఫ్రిల్స్ పెట్టానో. దాని తర్వాత కింద కింది వైపు అంటే షోల్డర్కి అటాచ్ చేసే వైపు కాకుండా కింది వైపు ఆ ఫ్రిల్స్కి ఒక మనము సపరేట్ ఒక పీస్ తీసుకొని ఒక పట్టీలాగా వేసుకోవాల్సి ఉంటుంది కదా, దానికోసం సపరేట్ పీస్ తీసుకోవాలండి. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండును తీసుకొని ముందు ఆ పీస్ని సెట్ చేసుకోవాలి. అంటే ఒకదానికి ఒకటి అటాచ్ చేసుకుని చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా సెట్ చేసుకున్న తర్వాత దానిని మెయిన్ క్లాత్కి అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇలా కుట్టుకున్న తర్వాత మెయిన్ క్లాత్ మీద కాకుండా లైనింగ్ క్లాత్ మీదకి ఆ రెండింటిని అంటే మనం కుట్టుకున్నప్పుడు ఉంటుంది కదా, దాని మీద మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసామంటే స్టాండర్డ్గా ఉంటుంది, కొంచెం గట్టిగా ఊడిపోకుండా జస్ట్ వన్ స్టిచ్ వేసుకోండి. తర్వాత మనం స్టిచ్ వేసుకున్నాం కదా, అది కింది వైపు కింది వైపుకు ఉండేలాగా ఉంచుకొని పై వైపుకు మన బ్లౌజ్ ప్రిల్స్ పెట్టుకున్నది ఉంటుంది కదా, దానిని పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్ మిస్టేక్స్ పోతాయి, ఎలా కుట్టాలి ఏంటి అని అస్సలు భయపడకండి. భయపడితే ఏది చేయలేము. ఇప్పుడు చూడండి, నేను కూడా ఈ మిస్టేక్ చేశాను. అందరూ మిస్టేక్స్ చేస్తారండి, ఎంత పర్ఫెక్ట్ టైలర్స్ అయినా కూడా మిస్టేక్ చేస్తారు. ఒక మిస్టేక్ చేశాను, దాన్ని మళ్ళీ ఎలా కరెక్ట్గా వేయాలో మీకు క్లియర్గా చూపిస్తా చూడండి వీడియోలో. ఆ పీస్ ఒక మెయిన్ క్లాత్, దానికి పైన మన బ్లౌజ్ పీస్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఆ ఖర్చు ఉంటుంది కదా, దానిని మళ్ళీ మెయిన్ క్లాత్ మీద కాకుండా మనం అటాచ్ చేసుకున్న పీస్ మీదకి వచ్చేలాగా పెట్టుకుని దాని మీద డబుల్ స్టిచ్ వేయాలండి. చూడండి క్లియర్గా చూపిస్తున్న వీడియోలో. అలా వేయడం వల్ల ఏంటి అంటే జారిపోకుండా, ఆ ప్రిల్స్ అనేవి జారిపోకుండా నీట్గా చూడడానికి ఫినిషింగ్ బాగుంటుంది. దాని తర్వాత దానిని మంచిగా ఫోల్డ్ చేసుకొని దాని మీద స్టిచ్ వేసుకోవాలండి. నిదానంగా చూసుకుంటూ మంచిగా ఫ్రిల్స్ దగ్గర సర్దుకుని ఎడ్జ్లో, మిడిల్లో వేయదండి, ఎడ్జ్లో నీట్గా స్టిచ్ వేసుకుంటే మన latest trendy puffy hands ready అయిపోతాయండి. చూడడానికి ఎంతో అందంగా ఉంటాయి.
నేను దీనిని బ్లౌజ్ మీద కూడా ఎలా మనము షోల్డర్కి ఎలా అటాచ్ చేయాలనేది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను బిగినర్స్ కోసం. బిగినర్స్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు నీట్గా అర్థమవుతుంది. మధ్యలో మా బాబు కొంచెం ఇబ్బంది పెడుతున్నాడండి. అయినా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి తప్పవు కదా, అలాగని మనం ఏ పని చేయకుండా ఉంటే కష్టం. చూసారు కదా ఎలా అటాచ్ చేశానో, సేమ్ యాజ్ టీజ్గా అలానే అటాచ్ చేసుకోండి. బాబు ఇబ్బంది పెట్టకపోయేది ఉంటే ఇంకా నీట్గా అది మనం అటాచ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది ఫినిషింగ్ నీట్గా చూపించుండేదాన్ని. కొంచెం బాబు ఇబ్బంది పెడుతున్నాడు.